హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే పిల్లలు ఆకుకూరలు తినడం లేదా ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళకి తెలియకుండానే కడుపులోకి వెళ్ళిపోతుంది. దీన్ని లంచ్ బాక్స్గా ఈ విధంగా కట్టించారంటే తోడు పిల్లలతో కూడా కూర్చొని అయితే బాగా అయితే ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి అందవలసిన పోషకాలు కూడా బాగా అందిపోతాయండి. ఇది ఎలా చేయాలో చాలా సింపుల్గా చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఇందులో టూ స్పూన్స్ నెయ్యి, ఒక స్పూను ఆయిల్ అయితే పోసేసుకుందాము. రెండు స్పూన్లు వేరుశనగలు వేసుకునేసి బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ వేసుకోవాలి. క్యాష్ తుంచిన క్యాష్ అయితే వేసేసుకుందాము. టొమాటో ఆనియన్స్ అయితే కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. టొమాటో ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే లోపల మిక్సీ జార్ అయితే తీసుకుందాము. ఇందులో రెండు పిడికిళ్ళు కడిగిన పుదీనా అయితే వేసేసుకుందాము. ఒక పిడికిలి కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేసేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సోప్ అయితే వేసేసుకుందాము. వాటర్ కావాలంటే పోసుకోవచ్చు, లేకపోతే అలానే బాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. టొమాటో ఆనియన్స్ బాగా మగ్గిపోయింది. ఇందులో మనము పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము, మీకు కావాలంటే చూసి కారం తగ్గట్టుగా వేసుకోండి. నైట్ అయితే బఠానీ ఊరబెట్టేసుకున్నాను, ఆ బఠానీలు కూడా వేసేసుకోవాలి. నేను బాస్మతి రైసు చిన్న బియ్యమే వేస్తున్నానండి. ఈ బియ్యానికి అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ లెక్కనైతే వాటర్ పోసేసుకోవాలి. మీరు పెద్ద బియ్యం వేస్తే దానికి తగ్గట్టుగా వాటర్ అయితే పోసేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకునేసి ఊరబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకునేసి మూత పెట్టేసుకునేసి ఒకే ఒక విజిల్ చాలంటే హై ఫ్లేమ్లోనే చాలా మెత్తగా అయితే ఉడికిపోతుంది. సన్న బియ్యం ఎంచుకున్నారంటే పిల్లలు తినేదానికి మిగుడి కూడా బాగా పడుతుంది. పెద్ద బియ్యం అయితే మింగేదానికి చాలా కష్టపడతారండి. చాలా సింపుల్గా అయితే మనకి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కామెంట్ చేసేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.